ఓం శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. సమస్త మానవాళికి, సమస్త జీవకోటికి సుఖశాంతులతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మన హిందూ ధర్మం నేర్పుతుంది. అటువంటి ధర్మాన్ని నిలబెట్టే ప్రక్రియలో భారతీయ సంస్కృతిలో భాగంగా యోగా అనేది చాలా విశిష్టమైన ప్రక్రియ. ఇలాంటి యోగా అనేది మన ఆధునిక కాలంలో మనకి పరిచయం చేసిన వ్యక్తి ఒకే ఒక వ్యక్తి భారతదేశంలో మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు. ఆ తర్వాత కాలంలో ఇప్పుడున్న ఈ సౌత్ ఇండియాలో మనకి ఒక మహానుభావుడు ఈ యోగ ప్రక్రియలన్నీ కూడా నేర్పిస్తూ, అందులోనూ ఇలాంటి కరోనా వ్యాధి వ్యాధి నుంచి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్న ఈ సమయంలో నేరుగా వారి దగ్గరికే వెళ్ళి, ఆ సెంటర్లోకి వెళ్ళి అక్కడున్న ప్రజల్ని మానసిక ధైర్యాన్ని ఇచ్చి ఆ యోగ ప్రక్రియలు, ఆ ప్రాణాయామం, వ్యాయామాల ద్వారా వారికి ఆ వ్యాధి నుంచి దూరం చేసి మానసిక స్థైర్యాన్ని కల్పిస్తున్న ఒకే ఒక్క వ్యక్తి, మన అందరివాడు, నలుగురు బాగుండాలని కోరుకునే వ్యక్తి శ్రీ Patanjali Srinivas గారు ఎంతో విశిష్టమైన సేవలు అందిస్తున్నారు. అలాంటి మహానుభావుడికి మనందరం కూడా చేయూతనివ్వాలి అని చెప్పే పద్ధతులు అవి కొత్తగా చెప్పేవేం కాదు, మన పాతవే మనం కొత్తగా పరిచయం చేయవలసి వచ్చిన పరిస్థితి వచ్చింది ఇప్పుడున్న పరిస్థితులు. అందుకని మన ఆయన చెప్పే యోగ ప్రక్రియలన్నీ కూడా మనం చక్కగా అవలంబించి, ఆయన చెప్పే సూర్య నమస్కారాలు, ముఖ్యంగా సూర్య నమస్కారాల వల్ల చాలామంది ఆరోగ్యం ఒకటే అనుకుంటారు, కానీ మనకున్న జన్మ జన్మ పాపాలు కూడా, అంటే ముఖ్యంగా పితృదోషాలు కూడా తొలగిపోతాయి. ఈ విషయం చాలామందికి తెలియదు. దయచేసి ఆ ఒక్క మహానుభావుడిని మనకున్న ఆ టైంలో వారిని కలిసి చక్కగా ఆ ప్రక్రియలన్నీ కూడా నేర్చుకుని మనతో పాటుగా పది మందికి నేర్పిస్తూ, ఆ పది మంది పది మందికి నేర్పిస్తూ ఈ భారతదేశం అంతా కూడా ఆయనకి మంచి గౌరవం పొందాలని ఆశిస్తూ ఆ స్వామివారిని ఎప్పుడు కూడా ఆయనకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అందరికీ కూడా బాగుండాలి. జై హింద్.